lenin మహాశయుని శతవర్ధంతి సభలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆయన రచనలతో పాటు ఆయన జీవితానికి సంబంధించి వివిధ కోణాల్లో అనేక నవలలు, అదేవిధంగా ఆనాడున్న సాంఘిక పరిస్థితుల మీద కథానికలు, కథలు కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నాయి. ముఖ్యంగా అందులో భాగంగా నీలం నోట్బుక్ అనేటువంటి ఈ పుస్తకం తిరిగి 1961లో రాయబడినటువంటి ఈ పుస్తకాన్ని ఈ మధ్య తిరిగి ప్రచురణ జరిగింది. ఇది ప్రజాశక్తి బుక్ హౌస్ ద్వారా రీప్రచురణ జరిగింది. ఈ పుస్తకం నవల పేరుతో ఉన్నప్పటికీ lenin యొక్క రహస్య జీవితంలో సంబంధించిన ముఖ్యమైన భాగానికి సంబంధించిన నవల ఇది. ఇందులో 5 అంశాలు ప్రధాన అంశాలుగా కనపడతాయి. ఒకటి, రహస్య జీవితంలో లెనిన్ని కాపాడినటువంటి ఒక పేద కార్మికుడు, ఆ కార్మికుని యొక్క కుటుంబం, ఆ కుటుంబం తీసుకున్న జాగ్రత్త, ఆ కుటుంబం lenin పట్ల చూపినటువంటి ప్రేమ, ఇవి ఒక అంశం. రెండోది, రహస్య జీవితంలో ఉన్న lenin చేసిన కృషి ఏమిటి? ఆ కాలంలో రహస్యంగా ఉండడం అనంటే ఆయన ఆ రహస్య కాలంలో ఏ రకమైన విప్లవ కృషిని కొనసాగించినాడు అనేది ఓ ముఖ్యమైన రెండో భాగం. తర్వాత మూడోది, తన సహచరుడుగా ఉన్నటువంటి ఓ విప్లవకారుడు, బోల్షివిక్ పార్టీ నాయకుడుగా ఉన్నటువంటి జీనోవిచ్ అనేటువంటి సహచరుడు, అత్యంత ఆప్తుడు, లెనిన్కు అనేక రహస్య జీవితకాలంలో ఆయన తోడుగా ఉన్నాడు. ఒక రకంగా జీనోవిచ్ చెప్పింది lenin ఆత్మను నేను అని. అంత ముఖ్యమైన సహచరుడి యొక్క వ్యక్తిగత ఆయన ప్రవర్తన, ఆయన ఆలోచనలు, ఆయన జీవితంలో ఏ రకంగా విప్లవాన్ని ఆయన చూసిన దృక్పథం ఏంటి, దానివల్ల లెనిన్కు ఆయనకు జరిగినటువంటి వాద ప్రతివాదాల గురించి మూడో భాగంగా ఉంది. నాలుగో అంశం, lenin కుటుంబ సభ్యుల పట్ల, ముఖ్యంగా రహస్య జీవితంలో ఉన్నటువంటి ఆ కార్మికుడు కుటుంబంలో ఉండేటువంటి ఆ పిల్లలు, ఆ కుటుంబంతో ఆయన వ్యవహరించిన తీరు. చివరిది ఐదో అంశం ప్రధానమైంది, lenin ఆ రచనాకాలం, ఆ రహస్య జీవిత కాలంలో కార్మిక వర్గ పార్టీని ఏ పద్ధతుల్లో ఏ రకంగా ఆ పార్టీని నడపడానికి ఆయన ఆ రహస్య కాలాన్ని ఉపయోగించినాడు అనేది ఈ 5 ప్రధాన అంశాలు ఈ నవలలో మనకు కనపడతాయి. పేరుకు నవలైనా జరిగిన యథార్థ ఘటనల ఆధారంగానే ఈ నవలంతా రాయబడింది. అయితే రచయిత తన భావాల్ని ఆనాడు వారు ఏమనుకోని ఉండింటారు, ఆ కాలంలో వారి మధ్య జరిగిన వాదాలు లేదా వాళ్ళ మధ్య ఆలోచనలు ఏ రకంగా ఉంటాయి అని ఊహించి అక్కడ జరిగిన యథార్థ ఘటనలకు ఆయన ఊహను తోడు చేసి దీన్ని మరింత ప్రకృతి వర్ణనలతో పాటు మానసికమైనటువంటి భావోద్వేగాల్ని కూడా ఈ నవలలో చూపిస్తాడు. ఇది తెలుగులో నిడమర్తి ఉమా రాజేశ్వరరావు గారు ఆయన అనువాదం చేశాడు. వాస్తవంగా ఈ నవల చదువుతుంటే తెలుగు నవలను చదివినట్టుగా ఉంటుంది. కేవలం ఆ పాత్రల పేర్లు, ఆ గ్రామాలు లేదా ఆ పరిసర ప్రాంతాల పేర్లు మాత్రమే మనకు విదేశీ భాషలా కనపడతాయి. మొత్తం ఆ నవల క్రమమంతా తెలుగు మాండలికంలోనే, తెలుగులో నవల ఉన్నట్టుగానే మనకు సులభంగా అర్థమవుతుంది.
ముందుగా ఈ నవల రాసినటువంటి నేపథ్యం, ఏ పరిస్థితుల్లో రహస్య జీవితాన్ని lenin గడిపాడు అనేది ముఖ్యమైన అంశం. 1905లో రష్యాలో జరిగినటువంటి రక్తపాత విప్లవం తర్వాత lenin మీద తీవ్రమైన నిర్బంధం ప్రయోగించింది. ఆ నిర్బంధాన్ని తట్టుకుంటూ ఆయన స్విట్జర్లాండ్లో సుమారుగా 10 సంవత్సరాల పాటు ప్రవాస జీవితాన్ని గడిపాడు. ఈ 10 సంవత్సరాల రహస్య జీవిత కాలాన్ని 1917 ఏప్రిల్తో ముగించుకొని ఆయన తిరిగి రష్యాలోకి రావడం జరుగుతుంది. 1917 ఫిబ్రవరిలో రష్యాలో బోల్షివిక్కులు, అదేవిధంగా బూర్జువా ప్రజాతంత్ర శక్తులు పెద్ద ఎత్తున సమ్మెలు, ఆందోళనల యొక్క ఫలితంగా జార్ చక్రవర్తి ప్రభుత్వం పడిపోయి ఆ స్థానంలో ప్రజాతంత్ర రిపబ్లిక్ ప్రభుత్వం, బూర్జువా ప్రజాతంత్ర రిపబ్లిక్ ప్రభుత్వం ఏర్పడుతుంది. పార్లమెంటు కూడా అప్పుడే ఏర్పడుతుంది. ఇది ఒక రకంగా lenin 10 సంవత్సరాల రహస్య జీవితం నుంచి బయటికి రావడానికి ఈ ప్రభుత్వం ఏర్పడడం ఒక సానుకూలమైన అంశం. అందుకనే lenin వెంటనే ఈ సానుకూల అంశాన్ని ఉపయోగించుకొని ఆయన తిరిగి రష్యాలోకి ప్రవేశిస్తాడు. కార్మిక వర్గ కేంద్రంగా ఉన్నటువంటి పీటర్స్బర్గులోకి ఆయన ప్రవేశం జరుగుతుంది. ఆ సందర్భంగా రైల్వే స్టేషన్లో పెద్ద ఎత్తున కార్మికులు పోగై ఎర్రజెండాలతో ఆయనకు స్వాగతం పలకడం, lenin ఆ సందర్భంలోనే బూర్జువా ప్రజాతంత్ర ప్రభుత్వం అది చేయాల్సినటువంటి కర్తవ్యాల గురించి అక్కడే ఉపన్యాసం చేస్తాడు. ఆ ఉపన్యాసంలో ముఖ్యమైన నినాదం ఆయన ఇచ్చింది, వ్యవసాయ రంగంలో భూములు సాగు చేస్తున్న పేదలకు అందాలి, అదేవిధంగా ఫ్యాక్టరీలు కార్మికులకు అందాలి, అందుకనే సర్వ హక్కులు సోవియట్లకే, అంటే ప్రభుత్వానికి కాదు, సర్వ హక్కులు సర్వ రాజ్యాధికారం సోవియట్లకే, సమూహాలకే ఉండాలి అని చెప్పేసి ఆ సందర్భంలో ఆయన ఉపన్యాసం చేస్తాడు. ఉపన్యాసం కాదు, తర్వాత కాలంలో జరిగినటువంటి పార్టీ సమావేశాల్లో ఈ సోవియట్లకే సర్వ హక్కులు అనే నినాదం చుట్టూ ప్రభుత్వం మీద ఒత్తిడి, ప్రభుత్వం ఆ రకంగా విధానాలు తీసుకునేటట్టుగా ఒత్తిడి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ బూర్జువా ప్రభుత్వం సహజంగా దాని వర్గ స్వభావ రీత్యా దీన్ని అంగీకరించరు. lenin మీద గత జార్ ప్రభుత్వం ఏ రకంగా అయితే ఆయన్ని అరెస్ట్ చేయడానికి, హత్యలు చేయడానికి కుట్రలు పండిందో, తిరిగి ప్రజాతంత్ర రిపబ్లిక్ ప్రభుత్వం అని చెప్పుకునే బూర్జువా ప్రభుత్వం కూడా lenin మీద అదే పద్ధతుల్లో ఆయన్ని అరెస్ట్ చేయడానికి వారెంట్లు జారీ చేస్తుంది. దానికి కారణం ఏంటంటే ఈయన జర్మనీ ఏజెంటు అనే ఒక సాకును తీసుకొని ఆ సాకును అడ్డం పెట్టి లెనిన్ని ఒంటరి చేసి కార్మిక వర్గం నుంచి వేరు చేసి అరెస్టు చేయాలి అనే పేరుతో జర్మనీ ఏజెంటుగా చిత్రీకరిస్తారు. ఈ క్రమంలో ఆయన అనివార్యంగా రహస్య జీవితంలోకి మళ్ళీ వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆనాడున్న బోల్షివిక్ పార్టీ కేంద్ర కమిటీ నిర్ణయం మేరకు పీటర్స్బర్గ్ అంటే కార్మిక వర్గ కేంద్రంగా ఉన్నటువంటి పీటర్స్బర్గ్కు అతి సమీపంలో ఉన్నటువంటి ఒక మారుమూల గ్రామంలో ఒక సాధారణ కార్మికుని కుటుంబంలో ఆయన దగ్గర రహస్య జీవితాన్ని గడపడానికి పార్టీ ఆదేశించి ఆయనతో పాటుగా ఆనాడు కేంద్ర నాయకుడిగా ఉన్నటువంటి జీనోవిచ్ను కూడా తోడు చేసి ఆ రహస్య జీవితంలోకి పంపుతారు.
ఎందుకని ఆ రకమైనటువంటి అతి సమీపంలో బర్కల్ అనేటువంటి నది సమీపంలో ఉండేటువంటి ఒక చిన్న మారుమూల గ్రామంలో ఈయన్ని రహస్యంగా ఉండమని పార్టీ ఆదేశిస్తుంది. ఎందుకు అక్కడ ఉండమన్నారు అనేది ముఖ్యమైన అంశం. ముఖ్యంగా పీటర్స్బర్గ్కు అతి సమీపంలో ఉంటుంది, అత్యంత రక్షణ కలిగినటువంటి ప్రాంతం. అక్కడ పోలీసుల నిఘా కానీ లేదా ఇతర రహస్య శత్రువులకు అందించే సమాచారం కానీ ఉండదు కనుక అది సేఫ్, మంచి రక్షణ ప్రాంతం అనుకుని అక్కడ పార్టీ పెడుతుంది. అక్కడ ఉన్నటువంటి lenin ఆ రహస్య జీవిత కాలంలో ఆ కుటుంబంతో ఏ రకంగా గడిపాడు, ఆయన పార్టీగా ఏ రకంగా అక్కడ విప్లవ కృషి కొనసాగించినాడు, తన సహచరుడుగా ఉండే జీనోవిచ్ ఏ రకంగా విప్లవ చైతన్యం నుంచి క్రమంగా దిగజారిపోయినాడు, అదేవిధంగా తన తోటి సహచరులతో lenin ఏ రకంగా ప్రవర్తించినాడు అనేది మొత్తం ఈ నవలలో ఉండే సారాంశం. ఇందులో ఉండే పాత్రలు ముఖ్యంగా ఎవరైతే ఈ లెనిన్కు ఆశ్రయం కల్పించిన కార్మికుడు ఉన్నాడో అతను చాలా దృఢమైనటువంటి పార్టీ విశ్వాసం కలిగినటువంటి బోల్షివిక్ పార్టీ లీడరు, ఓ సాధారణ కార్మికుడైనా పార్టీ అత్యంత క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి. అందుకనే కేంద్ర కమిటీ ఆయన్ని నమ్మి ఇంత పెద్ద నాయకుడిని ఆయన దగ్గర రహస్యాన్ని పంపింది. ఈ క్రమంలో lenin చెప్తాడు, నీ దగ్గర ఏ ఆయుధాలు కానీ పిస్టల్ కానీ ఇతరత్ర మారణాయుధాలు కానీ లేకుండానే నాకు రహస్య జీవితాన్ని నువ్వు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి lenin కండిషన్ పెడతాడు. దానికి కారణం, ఆయుధాలు వెంట పెట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా శత్రువుకు దొరికే అవకాశం ఉంది. అందుకని సాధారణ కార్మికుడుగా ఉండేటువంటి ఎమిలినోవ్ అనేటువంటి ఈ కార్మికుడు ఊరికి దూరంగా, తాను నివసించే గ్రామానికి దూరంగా తన పొలంలో వ్యవసాయ కూలీల్ని పనికి తీసుకొచ్చుకున్నట్టుగా లెనిన్ని, లెనిన్తో పాటు వచ్చిన జీనోవిచ్ను ఇద్దరిని వ్యవసాయ కూలీలుగా తీసుకొని తాను పనిచేసే గని కార్మికుడు ఆ గనిలో ఆ ఫ్యాక్టరీ కార్మికులకు ఫ్యాక్టరీలో సెలవు తీసుకొని ఆయన వచ్చి తన పొలాన్ని సాగు చేసుకుంటున్నట్టుగా ఓ కుటీరం ఏర్పాటు చేసుకుని ఆ గుడిసెలో వీళ్ళు ముగ్గురు కలిసి అక్కడ ఉంటారు. ఈ ఎమిలినో అనే ఆయనకు భార్య, నలుగురు పిల్లలు ఉన్నారు. ఈ నలుగురు పిల్లలకు lenin ఎవరో తెలియదు. కానీ భార్య కమ్యూనిస్టు పార్టీ సభ్యురాలు కాకపోయినా ఆమె భర్త చేస్తున్నటువంటి పార్టీ కార్యక్రమాల గురించి ఆమెకు తెలుసు. అదేవిధంగా తన దగ్గర రహస్యంగా గడపబోతున్నటువంటి వ్యక్తి చాలా ప్రముఖుడు అనే విషయం కూడా తెలుసు. ఆమెకు కొంతమేరకు చదువు వస్తుంది. అందుకని lenin పేరు ఆమె గతంలో విని ఉంటుంది. అయితే lenin ఇంత గొప్ప నాయకుడని, ఆ గొప్ప నాయకుడు తమ ఇంట్లో ఉంటున్నాడని మాత్రం ఆమెకు చాలా వరకు తెలియదు. అందుకనే ఈ కుటుంబంలో ఆయన వచ్చి ఆ రకంగా రహస్య జీవితాన్ని ప్రారంభిస్తాడు. ఒక చిన్న పూరి గుడిసె, ఆ పూరి గుడిసెలో వ్యవసాయ కూలీ, గడ్డి కోసే కూలీగా lenin తన వేషాన్ని మొత్తాన్ని మార్చుకొని ఆ తనకు ఉన్నటువంటి గడ్డాన్ని, అదేవిధంగా తల మీద ఉన్నటువంటి వెంట్రుకల్ని వీటిని తీసుకొని ఒక సాధారణ వ్యవసాయ కార్మికుడు ఏ రకమైన దుస్తులు ధరిస్తాడో ఆ రకంగానే తన వేషాన్ని మార్చుకొని అక్కడ ఆయన వ్యవసాయ కూలీగా పనిచేయడానికి కొన్ని పనులు కూడా నేర్చుకుంటాడు. ఈ క్రమంలో lenin ఏం ఆలోచించుంటాడు అనేది ఈ నవల రాసినటువంటి నవల రచయిత యొక్క భావాలు కొన్నింటిని దాంట్లో చెప్తాడు. అక్కడ ఉంటూ పక్కన రష్యాలో జరుగుతున్నటువంటి అన్ని విప్లవ కార్యక్రమాలకు ఇక్కడి నుంచి మార్గదర్శకత్వాన్ని నిర్వహించడానికి ఆయన రహస్య జీవితాన్ని రచనలకు వాడుకున్నాడు. అనేక రకాల వ్యాసాలు, పత్రికలకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని పంపడం, అదేవిధంగా బూర్జువా పత్రికల్ని నిరంతరం రహస్య మార్గాల ద్వారా ఈ ఎమిలినోవ్ అనేటువంటి కార్మికుడు ఎవరైనారో ఆయన కొడుకు 14 ఏళ్ళ ఉన్నటువంటి కోల్యా అనేటువంటి కొడుకు ద్వారా రోజు పత్రికలు తెప్పించుకొని ఆ పత్రికలు చదివి ఆ పత్రికలకు సంబంధించిన వార్తల్లో విప్లవానికి ఆటంకమైనటువంటి వార్తల్ని, విప్లవ ప్రతీఘాత వార్తల్ని తిరిగి కార్మిక వర్గ పత్రికల్లో ప్రచురించడానికి ఎప్పటికప్పుడు రాసేవాడు. చిమ్మ చీకటి, అక్కడ ఏ రకమైన విద్యుత్ సదుపాయం లేదు, పగలు మాత్రమే రాయాలి, దోమలు విపరీతంగా ఉంటాయి. అవన్నీ కూడా ఈ నవలలో చాలా అద్భుతంగా చిత్రీకరించినాడు. ఎక్కడో పొలాల్లో మారుమూల కూర్చొని ఒంటరిగా గంటల కొద్ది lenin తన ఆలోచనలన్నింటినీ దాని మీద రాయడం, రాసినటువంటి వాటన్నిటిని తన మిత్రుడుగా ఉన్నటువంటి, తనతో పాటు రహస్య జీవితం గడుపుతున్నటువంటి తోటి సహచరుడికి చూపించడం, దాంట్లో ఆయన సూచించిన ఏమైనా సవరణలు ఉంటే వాటిని సవరించి తిరిగి పార్టీ కేంద్ర ఆఫీస్కు పంపడం అనేది నిరంతరం చేస్తుంటాడు. ఈ చేసే క్రమంలో ఆ కుటుంబంలో, కార్మికుని కుటుంబంలో ఉండేటువంటి భార్య ఎడ్జెవ్ అనేటువంటి ఆమె చేస్తున్న శ్రమను గమనిస్తూ ఉంటాడు. ఆమెకు తోడ్పాటు అందించడంతో పాటు ఆమె పిల్లలతో ఏ రకంగా మేనేజ్ చేస్తుంది, శత్రువుల కంటపడకుండా తనని ఏ రకంగా కాపాడుతుంది, తమకు కావలసినటువంటి సదుపాయాల్ని, వంటలు చేయడం, వాటిలో ఆమె ఎంత శ్రమ పడుతుంది, వీటన్నిటిని lenin నిరంతరం గమనిస్తుంటాడు. అవసరమైన సందర్భాలన్నింటిలో సహాయపడుతుంటాడు. ఆ రకంగా ఆ కుటుంబానికి, ఆ కుటుంబంలోని నలుగురు పిల్లలకు అత్యంత ఆత్మీయ బంధువుగా lenin మారిపోతాడు. ఈ క్రమంలో జీనోవిచ్ ఎవరైతే lenin సహచరుడుగా ఉన్నాడో ఆ జీనోవిచ్ ఆలోచనలు lenin ఆలోచనలకు చాలా భిన్నంగా దూరం అవుతూ వస్తాయి. ముఖ్యంగా జీనోవిచ్ లొంగిపోవడానికి సిద్ధపడతాడు. ఇప్పుడు బూర్జువా ప్రజాతంత్ర ప్రభుత్వం ఏర్పడింది రష్యాలో. ఈ ప్రభుత్వంతో మనం పోరాడడం అంటే ప్రజలు ఇప్పటికే జార్ చక్రవర్తికి వ్యతిరేకంగా పోరాడినారు, తిరిగి ఇంకో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడడం అంటే అలిసిపోతారు. అందుకని lenin మొండిగా వాదిస్తున్నాడు. lenin ఆలోచనలు ఆయన వ్యక్తిగతమైన ఆలోచనలుగా ఒక రకంగా తాను పట్టిందే నిజం అనేటట్టుగా ఉన్నాడు తప్ప ఇది మార్క్సిస్ట్ ఆలోచనలు కాదు అనేది జీనోవిచ్ మదిలో మెదులుతూ ఉంటాయి. అయితే లెనిన్తో వాదించి తన ఆలోచన కరెక్ట్ అని రుజువు చేసుకునే శక్తి ఆయనకు లేదు. అందుకని ఆయన భావ సంఘర్షణ, అంతరాత్మలో ఏ రకంగా సంఘర్షణ పడతాడు, అదేవిధంగా రహస్య జీవితంలో ఉన్నప్పుడు ఇతర కామ్రేడ్స్ లెనిన్ని కలిసేకొచ్చినప్పుడు ఈయన ఎంత డాంబికంగా ఉంటాడో ఈ పాత్రలో చాలా అద్భుతంగా ఈ నవలలో చిత్రీకరించినాడు. లోపల అతనికి ఉండే భయానికి బయట అతను ప్రవర్తించే స్వభావానికి చాలా వ్యత్యాసం కనపడుతుంది. అది ఇప్పటికీ అనేక మంది కామ్రేడ్స్లో అక్కడక్కడ కొన్ని సందర్భాల్లో మనకు కనపడుతుంటుంది. ఒంటరిగా ఉన్నప్పుడేమో విప్లవం పట్ల, ఆశయం పట్ల, అదేవిధంగా తను చేస్తున్న పని పట్ల నిరాసక్తతో ఉండడం, సమూహంగా ఉన్నప్పుడు మాత్రం చాలా గంభీరంగా వాగాడంబరంగా రెచ్చిపోవడం అనేది మనం చాలా సందర్భాల్లో కొద్దిమంది కామ్రేడ్స్లో చూస్తాం. ఈ గుణమంతా ఈ జెనోవిచ్ అనే పాత్రలో మనకు కనపడుతుంది. జెనోవిచ్ అనే ఒక లీడరే, కానీ ఆ పాత్ర ఆ రకంగా చిత్రీకరించడంలో అద్భుతంగా ఆయన ఏ రకంగా ఊగిసలాటకు గురవుతుంటాడో దీంట్లో చూపిస్తాడు. అదేవిధంగా లెనిన్ని కాపాడినటువంటి ఎమిలినో, అతను పెద్ద విప్లవకారుడు, సిద్ధాంతకర్త, అనేక అధ్యయనాలు చేసిన వ్యక్తి కాదు, ఓ సాధారణ కార్మికుడు. వర్గరీత్యా ఆయన చైతన్యం ఎంత ఉన్నతంగా ఉంటుందో కూడా ఇందులో మనకు కనపడుతుంది. ముఖ్యంగా ఎమిలినో తాను నమ్మినటువంటి పార్టీ కోసం, అదేవిధంగా లెనిన్ని కాపాడడం కోసం తాను ఎంత రిస్కును ఫేస్ చేస్తున్నాడో గుర్తించి నలుగురు పిల్లలు, అదేవిధంగా భార్య, తన ప్రాణాలకు ప్రమాదం ఉందని తెలిసిన lenin గురించి ఆయన కాపాడినంత కాలం ఒక్క ముక్క కూడా బయటికి లేకుండా అత్యంత జాగ్రత్తగా ఆయన్ని క్షేమంగా తిరిగి పార్టీ ఆదేశించేంత వరకు తన దగ్గర కాపాడుకుంటాడు. ఆ క్రమంలో ఎమిలినో చేసినటువంటి కృషి, ఆయన ఆలోచనలు, ఆయన ఆ పార్టీని, ఆ నాయకుడిని కాపాడడంలో పడినటువంటి తపన ఈ నవల్లో అద్భుతమైనటువంటి మరో పాత్ర రూపంలో కనపడుతుంది. ముఖ్యంగా ఆ కార్మిక నాయకుని యొక్క భార్య, ఆమె చేసినటువంటి ఇతర సేవా కార్యక్రమాలు, ఆ సందర్భంలో లెనిన్తో ఆమె మాట్లాడుతున్నప్పుడు lenin మహిళల గురించి చెప్పినటువంటి వ్యాఖ్యానాలు చాలా ప్రసిద్ధమైనటివి. ఆయన ఈ సందర్భంలోనే మహిళల శ్రమ అంతా వంటగదుల్లో వృధా అయిపోతుంది, అందుకని కమ్యూన్ వంటగదులు ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది, ఆ మేరకు మహిళల శ్రమ ఇతర ఉత్పత్తి రంగంలో ఖర్చు పెడితే దేశం మరింత వేగంగా అభివృద్ధి అవుతుంది అనేటువంటి ఆలోచనలకు ఆ రహస్య జీవితంలోనే బీజం పడింది అని చెప్పేసి మనకు ఆ నవలలో కనపడుతుంది. అందుకని ఆయన lenin ఆమెతో మాట్లాడతాడు, అమ్మ మీ శ్రమంతా ఈ వంటగదిలో పిల్లల పెంపకంతో సరిపోయింది, మీ జీవితం అంతా ఇదే, ఇది కాకుండా మీకు కమ్యూన్ వంటగదులు ఏర్పాటు చేసి సామూహికమైన వంటశాలలు ఏర్పాటు చేసి అక్కడ కనుక అతి చౌకగా వంటలు మీకు అందించగలిగితే ఈ టైం అంతా ఏం చేస్తావంటే పని ఇస్తే పనికి చేస్తాను, అర్హంగా నేను కూడా నాలుగు డబ్బులు సంపాదిస్తాను, నేను సమాజానికి తోడ్పడతాను ఆమె చెప్తుంది. అక్కడే lenin సామూహిక వంటగదుల గురించి ఆలోచించినాడు. దీనికి మనకు గురజాడ అప్పారావు గారు రాసినటువంటి నాటకాల్లో కూడా మనకు ఈ విషయం కనపడుతుంది. అంటే ఎంతో దూరదృష్టితో lenin ఈ సామూహిక వంటగదుల ద్వారా ఎప్పుడైతే మహిళల యొక్క శ్రమను ఉత్పత్తి రంగంలో ఖర్చు పెడతామో దేశాభివృద్ధికి అది తోడ్పడుతుంది అనేటువంటి ఆ బలమైన సోషలిస్ట్ ఆలోచనకు అక్కడ ఆయన పునాది చూపిస్తాడు. అదేవిధంగా పిల్లలకు సంబంధించి, పిల్లలంటే కేవలం ఆటలు చదువులే కాదు, వారికి సమాజం పట్ల, సమాజంలో జరుగుతున్న కొన్ని సంఘటనల పట్ల వయసు పెరిగేంత కొద్దీ కొన్ని ఆలోచనలు వారి దృష్టికి పోవాలి అని lenin ఆ చిన్న పిల్లల్లో వయసుకు తగ్గట్టు కొన్ని పదాలు, వాళ్ళకు సంబంధించిన కొన్ని విషయాల్ని చెప్తుంటాడు. దీంట్లో నలుగురు పిల్లల్లో పెద్దవాడు 14 ఏళ్ళు, ఆ 14 ఏళ్ల పిల్లోనితో చెప్పే విషయానికి 2 సంవత్సరాల లోపుండే పిల్లోనితో చెప్పే విషయాలకు చాలా వ్యత్యాసం ఈ పాత్రల్లో మనకు కనపడుతుంది. అంటే పిల్లలతో ఏ రకంగా మెలగాలి, అందరూ ఒకే రకం కాదు. పిల్లల వాళ్ళ మానసిక స్థితిని బట్టి, వాళ్ళు ఆలోచించగలిగిన స్థాయిని బట్టి మనం ఏ విషయాల్ని చెప్పాలి, ఎంత మేరకు చెప్పాలి, కొద్దిగా ఏ రకంగా వాళ్ళను ఉత్సాహపరచాలనే విషయాల్ని కూడా lenin తన ఆచరణ ద్వారా చూపించినట్టుగా దీంట్లో కనపడుతుంది. ముఖ్యమైనది lenin రహస్య జీవితంలో ఏం చేశాడు, ప్రధానమైనది ఆయన సోషలిస్టు విప్లవం 1917 ఏప్రిల్ ఎప్పుడైతే బూర్జువా ప్రభుత్వం ఏర్పడిందో, ఆ బూర్జువా ప్రభుత్వం తిరిగి వర్గ రీత్యా అది శత్రు ప్రభుత్వమే, కార్మిక వర్గానికి పీడితులకు వ్యతిరేకమైన ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని కూల్చేసిన తర్వాత వచ్చే సోషలిస్టు ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఏ రకంగా పరిపాలించాలి, అప్పుడు రాజ్యం ఏ రకంగా ఉండాలి, ఆ రాజ్యం ఏ రకమైనటువంటి విధానాలను అనుసరించాలి అనేది మొత్తం ఈ రహస్య జీవితంలో ఆయన చేసినటువంటి ఈ కాలంలో ఆ కార్మికుడి ఇంట్లో ఉండేటువంటి సమయంలో ఆయన చేసిన అత్యంత ముఖ్యమైన పని రాజ్యం విప్లవం అనే పుస్తకాన్ని రచించడమే కీలకమైంది. ఈ పుస్తకానికి కావలసిన మెటీరియల్ ఆయన ఎప్పుడో గతంలో ప్రవాస జీవితంలో ఉన్నప్పుడు మార్క్స్ ఎంగెల్స్ చెప్పినటువంటి సిద్ధాంత అంశాల ఆధారంగా, రాజ్యం గురించి వాళ్ళు చెప్పిన అంశాల ఆధారంగా ఆయన స్విట్జర్లాండ్లో ఉన్నప్పుడు ఒక నీలం రంగు నోట్బుక్లో రాసి పెట్టుకుంటాడు అన్ని మార్క్స్ ఎంగెల్స్ రాజ్యం గురించి, రాజ్యావతరణ గురించి, దాని పరిణామం గురించి వివిధ సందర్భాల్లో చెప్పినటువంటివి అన్ని ముఖ్యమైన అంశాల్లో నోట్బుక్లో రాసుకొని తర్వాత వాటి ఆధారంగా మరో పుస్తకం రాయాలని భావించుంటాడు. కానీ ఆ రహస్య జీవిత కాలంలో ఆ పుస్తకం అది ఎక్కడో మిస్ అవుతుంది. తన భార్య అయిన కృపస్కాయ దగ్గర అది ఉంటుంది. ఆమె ఇంకో చోట రహస్య జీవితాన్ని గడుపుతుంటుంది. ఆ పుస్తకాన్ని తెప్పించుకోవడానికి చాలా తపన పడి తిరిగి ఆ నోట్బుక్ను ఆయన తెప్పించుకుంటాడు. తెప్పించుకున్న తర్వాత ఆ నోట్బుక్లో తాను రాసి పెట్టుకున్నటువంటి మార్క్స్ ఎంగెల్స్ యొక్క ఆ కొటేషన్స్ ఆధారంగా ఈ రాజ్యం విప్లవం, ముఖ్యంగా కార్మిక వర్గ నియంతృత్వం ఎందుకు అవసరం, ఈ కార్మిక వర్గ నియంతృత్వం యొక్క స్వభావం ఏమిటి అనేది దీంట్లో ఈ పుస్తకాన్ని రాయడానికే ఈ రహస్య కాలం అంతా ఆయన వెచ్చించినాడు. ఈ కార్మిక వర్గ నియంతృత్వం అంటే రెండు ధోరణులు ఉన్నాయని చెప్పేసి చెప్తాడు. ఒకటి, మొత్తం పేద ప్రజలకు ప్రజాస్వామిక హక్కును కల్పించడం. ఆ పేద ప్రజలకు, కష్టజీవులకు ప్రజాస్వామిక హక్కులు ఇప్పటి వరకు లేవు. రాజరికంలో, జారు చక్రవర్తి కాలంలో, బూర్జువా ప్రజాతంత్ర విప్లవంలో బూర్జువా వర్గం యొక్క నియంతృత్వం కింద వాళ్ళు అణచబడినారు. రానున్న కాలంలో వాళ్ళు కార్మిక వర్గ విప్లవం కిందికి రావాలి అని అంటే కార్మిక వర్గ ప్రజాస్వామ్యం అమలు కావాలి. అందుకనే కార్మిక వర్గ నియంతృత్వం అంటే కార్మిక వర్గ ప్రజాస్వామ్యం అనేది మొదటి అంశంగా చెప్తాడు. రెండో అంశం, కార్మిక వర్గ నియంతృత్వంలో శత్రువర్గాలుగా ఉండే భూస్వామ్య బూర్జువా వర్గాల మీద అత్యధిక మంది ప్రజల యొక్క ఆధిపత్యం ఉండి ఆ రకంగా వాళ్ళని నియంత్రించాలి, కొద్దిమందిగా ఉన్నటువంటి దోపిడీ వర్గాల్ని నియంత్రించాలి. ఈ విషయం మీదనే జీనోవిచ్కు, అంటే తన సహచరుడుగా ఉండే జీనోవిచ్కు లెనిన్కు వాద ప్రతివాదాలు జరుగుతాయి. ఈ వాద ప్రతివాదాల్లో జీనోవిచ్ క్రమంగా తన ఆలోచనల్ని, కమ్యూనిస్టు భిన్నమైన ఆలోచనలను తను ప్రదర్శిస్తాడు. ఆ ప్రదర్శించే క్రమంలో lenin అతని పట్ల తీవ్రమైనటువంటి వాగ్వాదానికి దిగి ఒక దశలో ఆయన్ని ఈసరించుకోవడం, తన సహచరుడుగా ఉంటూ కనీసమైన కార్మిక వర్గ చైతన్యాన్ని కోల్పోతున్నందుకు ఆయన అంతర్మదనంలో చాలా బాధపడతాడు. చివరికి పార్టీ ఆదేశాల మేరకు ఈ రాజ్యం విప్లవం పుస్తకం పూర్తయిన తర్వాత ఆయన అక్కడ ఉండడం క్షేమం కాదు, నిఘా వర్గాలు ఆయన్ని కనిపెడుతున్నాయి. ఆ కనిపెట్టడానికి కారణం ఏమిటంటే బోల్షివిక్ పార్టీ మహాసభ జరుగుతుంది. ఆ మహాసభల సందర్భంగా ఒక నాయకుడు అత్యుత్సాహాన్ని ప్రదర్శించి lenin ఎక్కడో లేడు, lenin మనకు అతి సమీపంలో ఉన్నాడు, మన ఉద్యమానికి సమీపం నుంచే గైడ్ చేస్తున్నాడు, వీలైనంత త్వరగా ఆయన బహిరంగంగా మన విప్లవ క్షేత్రంలోకి వస్తాడు అని చెప్పేసి ఆయన ప్రకటిస్తాడు. ఈ ప్రకటన ఆ రోజు అన్ని పత్రికల్లో ప్రధాన వార్తగా వస్తుంది. వెంటనే నిఘా వర్గాలు, పోలీసులు ఆ బోల్షివిక్ నాయకుడి మీద ఎవరైతే ఉపన్యాసం చేసినాడో ఆ నాయకుడిని, ఆ పార్టీని ఆదేశిస్తుంది, lenin ఎక్కడున్నాడో మీరు చెప్పాలి, చెప్పకపోతే తప్పుడు ప్రచారం చేసినందుకు కేసు అవుతుంది, కేసులు పెడతామని చెప్పేసి బెదిరిస్తారు. ఈ క్రమం నుంచి పార్టీ ఆయన అక్కడి నుంచి ఇంకో దేశంలోకి పంపడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ పంపే క్రమంలో ఆయన పడవలో ఏ రకంగా ఇబ్బందులు పడతాడు, ఇవన్నీ కూడా ఈ నవల్లో కనపడతాయి. ఇందులో ముఖ్యమైనది ఒకటి మానవ స్వభావం. ఈ నవలలో మనకు తెలిసేది ఒక మనిషిగా lenin ఒక మనిషిగా తాను పడినటువంటి తపన, ఆవేదన, పిల్లల పట్ల ఆయనకుండే అఫెక్షను, తన భార్య దూరంగా ఉన్నప్పుడు కొన్ని మానసిక ఒత్తిళ్లకు లోనైనప్పుడు, విపరీతమైన ఒత్తిడి, పని ఒత్తిడికి లోనైనప్పుడు, తన కుటుంబంతో తను గడపలేనటువంటి జీవితాన్ని గురించి ఒక వ్యక్తిగా తను ఏ రకమైన ఆవేదన చెందుతాడో కనపడుతుంది. అది మనిషి స్వభావం. ఓ కమ్యూనిస్టుగా తన స్వభావం దీంట్లో కనపడుతుంది. కమ్యూనిస్టుగా ఎన్ని నిర్బంధాలు, ఎన్ని ఆటంకాలు, పక్కన శత్రువు అతి సమీపంలోనే తనకు ప్రమాదాన్ని పొంచి ఉందని తెలిసిన మనోనిబ్బరాన్ని కోల్పోకుండా ఉల్లాసంగా తన ఆశయం పట్ల అంకితభావంతో ఏం చేయొచ్చో దీంట్లో చూపిస్తాడు. అదేవిధంగా మూడో అంశం, తన సహచరుడుగా ఉండి అత్యంత నమ్మకస్తుడిగా ఉండే వ్యక్తి కూడా విప్లవ కాలంలో విప్లవానికి తీవ్రమైన ప్రతిఘాతం జరుగుతున్నప్పుడు, విప్లవానికి ఆటంకం జరుగుతున్నప్పుడు ఏ రకంగా ఆ చైతన్యాన్ని కోల్పోతారో, కోల్పోయినప్పుడు తను ఏ రకంగా దృఢంగా నిలబడాలో దీని నుంచి మనకు తెలుస్తుంది. అందుకనే lenin చెప్తాడు, ఒక మనిషిగా, ఓ విప్లవకారుడిగా, ఒక తోటి సహచరులు కోల్పోతున్నప్పుడు మిత్రుడిగా, ఓ కుటుంబానికి పెద్దగా అనేక రకాల పార్శ్వాల్ని ఈ నవలలో మనకు కనపడతాయి. అందుకనే మిత్రులందరికీ విజ్ఞప్తి చేసేది, దయచేసి ఈ నీలం నోట్బుక్ చదవండి. ఈ నీలం నోట్బుక్ అనే హెడ్డింగ్కు లోపల ఉండే నవల సారాంశానికి చాలా తేడా ఉంది. నీలం నోట్బుక్ అంటే కేవలం ఆయన రాసుకున్న నోట్బుక్ తన చేతికి రావడానికి పడిన తపన. ఆ నీలం నోట్బుక్లో రాసుకున్న అంశాల ఆధారంగా రాజ్యం విప్లవం అనే పుస్తకాన్ని రాయడానికి ఆయన చేసిన కృషి, ఆ కృషి చేయడానికి ఆ రహస్య జీవితంలో ఆయన గడిపిన జీవిత కాలం అది ఈ పుస్తకంలో ఉంది. చాలా తేలికైన పుస్తకం, అందరూ దయచేసి చదవండి. ఇది చదవడం ద్వారా మనిషిగా కమ్యూనిస్టుగా, ఒక కుటుంబానికి సంబంధించిన ఆతిథ్యం పొందేటువంటి వ్యక్తిగా రహస్య జీవితంలో కమ్యూనిస్ట్ ఏ రకంగా గడపాలనో చాలా స్పష్టంగా దీంట్లో అర్థమవుతుంది. అందుకని అందరూ దయచేసి ఈ పుస్తకాన్ని చదవాలని చెప్పేసి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తాను.